హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే డిసెంబర్ 25 మార్నింగ్ 5కి తీసిందండి. నేనైతే 4:30కి లేచి హీటర్ పెట్టేసి వేడి నీళ్ళు, ఇక పిల్లల్ని అయితే లేపి వాళ్ళకి స్నానాలు చేయించేసి డ్రెస్ అప్ అయితే చేయించి నేను కూడా రెడీ అయిపోయాను. 5:15 కల్లా నలుగురు రెడీ అయిపోయామండి. మార్నింగ్ ప్రేయర్ ఉంటుంది కదా, ఇక అందుకోసం అని చెప్పేసి నలుగురు రెడీ అయ్యాము. ఇక చర్చి స్టార్ట్ అయ్యి కూడా 10 నిమిషాలు అవుతుందండి. 5కే స్టార్ట్ అయిపోయింది. మేము ఇంట్లో అందరూ రెడీ అయ్యేసరికి ఒక 10 నిమిషాలు లేట్ అయిపోయింది. 5:15 కల్లా అందరూ రెడీ అయిపోయాము. ఇవేనండి పిల్లలకి తీసుకున్న బట్టలు. ఇవి మా షాప్లోయే, చాలా బాగున్నాయి కదా. పిల్లలిద్దరికి చాలా బాగా సెట్ అయినాయి. యాక్చువల్గా అయితే మా పిల్లలిద్దరూ రెడీమేడ్ ప్యాంట్లు అయితేనే వేసుకుంటారు, ఇట్లా స్టిచ్చింగ్ ప్యాంట్లు వేసుకోరండి. చిన్నప్పటి నుంచి కొద్దిగా ఇవే అలవాటు చేసాం కానీ వాళ్ళకి మాత్రం కంఫర్ట్ అనేది లేదు ఈ ప్యాంట్లలో. బయట నుంచి తీసుకొచ్చిన ప్యాంట్లు అయితేనే వేసుకుంటారు, రెడీమేడ్ ప్యాంట్. ఇక అందుకని చెప్పి ట్రెండ్స్కి వెళ్ళామండి ముందు రోజు ప్యాంట్లు తెద్దామని చెప్పి, అస్సలు సెట్ అవ్వలేదు. ఇక అందుకని చెప్పి కుదరక ఇంటికైతే వచ్చాము. మళ్ళీ వేరే షాప్కి వెళ్దామంటేనేమో ఈయనకేమో కుదరలేదు, సీజన్ కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఆయన రాలేకపోయారు బయటికి, షాప్లోనే ఉండాల్సి వచ్చింది. ఇంకా అందుకని చెప్పి ఉన్న స్టిచ్చింగ్ చేసిన ప్యాంట్లతోనే అడ్జస్ట్ చేసి వేసేసాను. మొత్తానికైతే వేసేసుకున్నారు పిల్లలిద్దరు, బాగున్నాయి. చిన్నోడైతే కంఫర్ట్గానే ఫీల్ అవుతున్నాడు, కానీ పెద్ద ఆయన మాత్రం ఈ ప్యాంట్ వద్దు వేరే ఏదన్నా వేసుకుంటాను అని చెప్పేసి అంటున్నాడు. పండగ రోజన్నా కొత్త ప్యాంట్ వేసుకోరా అని చెప్పేసి అన్నందుకైనా ఉంచుకున్నాడు అనమాట. ఇక వాళ్ళ నాన్న అయితే చిన్న ఆయనకి తలదూగుతున్నాడు. ఈయనకైతే నిద్ర వస్తానే ఉంది పాపం. పిల్లలు 7 దాకా పడుకునే అలవాటు, ఇంకా అలాంటిది పాపం 4:30కి లేపేసరికి ఆవలింతలు తీస్తున్నారు. అయినా లేగడం గ్రేట్ అండి. ఆ టైంకి లేపంగానే లెగిసారు, రెడీ అయిపోయారు. చిన్న ఆయనకైతే నిద్ర వస్తుందని చెప్తున్నాడు నాకు. పెద్ద ఆయన అయితే అసలు మొత్తం వదలలేదంటే ఇంకా కళ్ళు నలుపుతూనే ఉన్నాడు. ఇక ఇంక మొత్తానికైతే చర్చికి వెళ్ళిపోయామండి అందరము. ఇక పాస్టర్ గారి మెసేజ్ అయితే ఇచ్చిన తర్వాత 6:30కి ప్రేయర్ అయిపోయిందండి. 6:30కి ప్రేయర్ అయిపోయిన తర్వాత ఇంకా మావాడు కంఫర్ట్గా లేదు ప్యాంట్ అని చెప్పేసి అన్నాను కదా, ఇంక ఇంటికి వచ్చి ఆయన బట్టలు మార్చుకొని నేను మామూలు డ్రెస్ వేసుకున్నాడు. ఇక మేము పొద్దు పొద్దున్న అయితే వర్ధన మాటకు వచ్చాము. 6:30కి ప్రేయర్ అయిపోయింది. ఇక ఒక పావు గంట ఇంట్లో కాఫీ పెట్టుకొని తాగేసేసి ఇక పిల్లల్ని తీసుకొని నేను మా వారైతే షాప్కి వెళ్ళాము. నేనైతే నిజంగా బాలింతప్పుడు కూడా ఇట్లా తలగుడ్డ కట్టుకోలేదండి, కానీ ఇప్పుడు కట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే ఆర్థరైటిస్ వచ్చిందండి నాకు. చలిగాలి అస్సలు తగలొద్దని చెప్పారు. ఆ రోజేమో భయంకరంగా చలి ఉందన్నమాట, అందుకే తలగుడ్డ అయితే కట్టేసుకున్నాను. ఇంకా కావాల్సినవన్నీ కూడా తీసేసుకున్నామండి, ఇంట్లోకి కావాల్సినవి. సరదాగా అట్లా వెళ్ళామండి పండుగ రోజు పొద్దున్నే షాపింగ్కి, ఎందుకో వెళ్ళాలనిపించి కొద్దిగా అయితే ఐటమ్స్ అయితే కొనుక్కున్నాము. ఇంకా బిల్లింగ్ కూడా అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత వంట పని ఉందండి. ఆ వంట పని అంతా కంప్లీట్ చేసుకోవాలి ఈరోజు. ఆయన ఫ్రెండ్స్కి కూడా వంట చేయాలి. వీడియో తీయడానికి కూడా కుదిరిద్దో కుదరదో, అంత బిజీగా ఉంటుంది నాకు ఈరోజు. ఈ సరుకులు కూడా వాటి కోసమేనండి. వాళ్ళ ఫ్రెండ్స్కి అయితే ఒక ఐదుగురికి అయితే వంట చేసి పంపించాలన్నమాట. అందుకోసమే షాపింగ్కి అయితే వచ్చి కావాల్సినవి తీసుకున్నాము. డింపుగాడిని అయితే హాస్టల్ నుంచి 24వ తారీఖే తీసుకొచ్చారు పండగ కోసం అని చెప్పేసి. ఇంక ఈ 1 వీక్ ఇక్కడే ఉంటాడండి. న్యూ ఇయర్ కూడా చూసుకొని హాస్టల్కి అయితే వెళ్తాడనమాట.
ఇంకా మా వాడైతే ఇక్కడ చూసారా స్టాంప్ వేస్తున్నాడు. బయటకైతే వచ్చేసామండి. నేను మా వారేమో బండి మీద వెళ్ళిపోయాము. ఇంకా పిల్లలిద్దరు సైకిల్ వేసుకొని వచ్చారు మా ఆయనకు మాలే. ఇక ఇంటికైతే వచ్చేసామండి. రావడంతోనే ముందు టిఫిన్కి అయితే ప్రిపేర్ చేశాను. ఇక గారెలు అయితే చేశానండి. చికెన్ కర్రీ కూడా వండేసాను. పిల్లలు తినటం అయిపోయింది, మా వారు కానీ చిన్నోడు కానీ తినటం అయిపోయింది. ఇంక వీళ్ళకి పెట్టిన తర్వాత ఇక నేను కూడా వేసుకొని గారెలు తినేసేసి వెంటనే వంట అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చాలా బాగా అయితే ఈరోజు గడిచింది. మార్నింగ్ 4కి లేచిన వాళ్ళు మళ్ళీ పడుకునేసరికి మిడ్నైట్ 12 అయిందనమాట. అంతలా ఎంజాయ్ చేసాం ఈరోజు. సంవత్సరానికి ఒక్కసారే కదండి ఇట్లా అయితే, అది క్రిస్మస్ రోజు. ఇక టిఫిన్ కంప్లీట్ చేసుకొని వంట కూడా చేశానండి. వాళ్ళ ఫ్రెండ్స్కి వంట చేసి ఇక బాక్సులు అయితే కట్టేసాను. వీడియో తీయడానికి అయితే నాకు అస్సలు కుదరలేదనమాట. పిల్లలేమో బయటికి వెళ్ళిపోయారు ఆడుకోవడానికి. ఇక మా వారు ప్రేయర్కి వెళ్ళారు. ఇక నేను ఒక్కదాన్ని అట్లా వీడియో తీసుకుంటా మళ్ళీ అంత వంట చేయాలంటే ఇబ్బందిగా ఉంటుందని చెప్పేసి ఇక వీడియో అయితే ఏం షూట్ చేయలేదనమాట. ఇంక అందరం ప్రేయర్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇక ఈవినింగ్ 7కి మా చర్చిలో ఇట్లా పిల్లలు అయితే డ్రామా నేర్చుకున్నారండి. పాప ఒక నెల రోజుల నుంచి చాలా బాగా కష్టపడి అందరూ అయితే స్కిట్స్ నేర్చుకున్నారు, చాలా బాగా చేశారనమాట. ఇది సాతాను శోధిస్తుంది కదా, 40 రోజులు యేసుక్రీస్తు ప్రభుల వారు ఉపవాసం ఉన్నప్పుడు సాతాను శోధించింది కదా, ఆ స్కిట్ అనమాట ఇది. ఎన్ని విధాలుగా శోధించినా కూడా దేవుడు ఎంత మాత్రమో కూడాను సాతానికి లొంగకుండా ఉంటారు కదా, సాతాన్నే ఎదిరిస్తారు కదా, ఆ స్కిట్ అనమాట. ఇక ఇంకా మావాడు కూడా ఉన్నాడండి, 2-3 స్కిట్స్లో ఉన్నాడు, అలాగే డాన్స్లో కూడా ఉన్నాడు అనమాట. ఇంకొచ్చి నా పక్కన కూర్చున్నాడు వేరే వాళ్ళ స్కిట్ జరుగుతున్నప్పుడు. పిల్లలకి కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇక మా పెద్దోడేమో షూట్ చేస్తూ ఉన్నాడు అనమాట నా ఫోన్ తీసుకొని. పిల్లలందరూ చేసే స్కిట్స్ కానీ డాన్స్ కానీ బాగా ఎంజాయ్ చేసామండి. అయితే మాత్రం పిల్లలు చాలా బాగా అసలు పర్ఫార్మెన్స్ ఇచ్చారు. ఇది నా కొడుకు స్కిటేనండి. కుష్టి రోగి ఉంటాడు కదా, ఎన్నో సంవత్సరాల నుంచి ఆ చెరువులోకి దూకిన వాళ్ళు స్వస్థత పొందుతూ ఉంటారు. కానీ తను దూకలేక ఉంటాడు కదా, అందుకోసం అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు. మొదట నేను దిగాలి దూకాలి అని చెప్పేసి ఆ స్కిట్లో ఉన్నాడు అనమాట. నా చిన్న కొడుకు డైలాగ్ అయితే చెప్తున్నాడు, వినండి మీరు కూడా. తను దూకుదాం అనుకునే లోపల ఎవరో ఒకరు ముందుగానే దూకేసేయటం, తను స్వస్థత పొందకుండా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఆ బాధని యేసుక్రీస్తు వారు చూసినప్పుడు వచ్చి ఆ కుష్టి రోగితో మాట్లాడతారనమాట. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆ కుష్టి రోగి దగ్గరికి వస్తాడు, వచ్చి అడుగుతారనమాట ఇలాగా. మీరు వినండి నా కొడుకు డైలాగులు కూడా ఒకసారి.
అడుగుము.
నా దగ్గర పెద్దగా సమాధానం ఏమీ లేదు.
కానీ అది కాదు, నేను నిన్ను ఒక విషయం అడగాలనుకుంటున్నాను.
అడుగుము. అడుగుము.
చెప్పండి.
నువ్వు స్వస్థత పొందాలని కోరుకుంటున్నావా?
మీరెవరు?
మీరు నన్ను నీళ్ళలో దింపడానికి వచ్చారా?
నువ్వు స్వస్థత పొందాలని కోరుకుంటున్నావా లేదా?
అవును, నేను స్వస్థత పొందాలనుకుంటున్నా.
అయితే నీవు లేచి నీ పరుపు ఎత్తుకొని నీ ఇంటికి వెళ్ళుము.
పిల్లలందరి సాంగ్స్ పర్ఫార్మెన్స్ కానీ స్కిట్స్ కానీ అయిపోయేసరికి 9:30 అట్లా అయిపోయిందండి. ఇక 9:30 దాకా కూడా పిల్లలు వేస్తున్న స్కిట్స్ అన్నీ చూసి ఇక అక్కడే ఉండిపోయాము. నేను, పెద్దోడు, మా వారు కూడా వచ్చారండి. మా వారు ఎక్కడో చర్చిలో చివరిని కూర్చున్నారనమాట. ఇక నేను, పెద్దోడు మాత్రం డింపుగాడు ముందే కూర్చొని ఇట్లా వీడియోలు తీసుకుంటూ ఎంజాయ్ చేసామన్నమాట. నానిగాడి స్కిట్స్ చూసి కొంచెం వాడి మాటలు బాగుంటాయండి. అది కాక ఫస్ట్ టైం స్కిట్లో ఉన్నాడు. ఎప్పుడు డ్యాన్స్లో కూడా ఉండేవాడు, కానీ మొదటిసారి స్కిట్లో పార్టిసిపేట్ చేశాడు. పిల్లల్ని ప్రతి విషయంలో కూడా ఎంకరేజ్ చేయాలన్న ఉద్దేశంతో, వాళ్ళకు కూడా స్టేజ్ ఫియర్ అనేది ఉండకూడదు అన్న ఉద్దేశంతో నేను అయితే పార్టిసిపేట్ చేయమని చెప్పేసి అడిగాను పిల్లల్ని. వాడు కూడా నా మాట విని స్కిట్లోనైతే పార్టిసిపేట్ చేశాడు. చాలా హ్యాపీ అండి నాకు. పిల్లల పర్ఫార్మెన్స్లు చూసిన తర్వాత ఇక నలుగురం కలిసి బయటకైతే వచ్చామండి. చాలా బాగా డెకరేట్ చేస్తారు మాకైతే మాత్రం బయట. అసలు ఎంత బాగుంటుందంటే అసలు చూడటానికి. చూసారా డెకరేషన్ ఎంత బాగుందో. ఇక ఆ చలిలో కూడా నాకు బాగోపోయినా కానీ మరి సంవత్సరానికి ఒక్కసారే కాబట్టి వెళ్ళి చూడాలన్న ఉద్దేశంతో పిల్లల్ని తీసుకొని మా వారు నేను అందరం అయితే వెళ్ళిపోయామండి. కాసేపు అట్లా సరదాగా బయట తిరిగేసేసి ఒక ఐస్ క్రీమ్ అయితే తినేసేసి ఇంటికి వచ్చేసరికి 11 అయిందండి. 11 కల్లా వచ్చి ఒక ముద్ద అన్నం తినేసేసామండి. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనా. నచ్చితే లైక్.